కొట్టాడని చెప్పాలా? ఆ ఏం లేకుండా ఏం చేయకుండా బొబ్బిలిగాడు తెమ్మన్నాడని వచ్చి తీసుకొచ్చి మామూలు గుడ్ల మీద వచ్చి వాడి కారులో తీసుకొచ్చి తండ్రిని కొట్టి కొడుకును కొట్టి ఖాళీలుగా తెంగి ఏరా గదిలో పెట్టి కొట్టి ఏరా గదిలో వేస్తారు. కాకి కొట్టేసుకొని దేశం కోసం పోరాడే వాళ్ళు ఇట్లా అమ్ముడు పోయే వాళ్ళు లేరు. వందల అంటే వందల భార్యలు.
అరెస్ట్ వారెంట్ లేకుండా ఎంత అసలు ఆయన చూపియాలా? చూపిపోతే పోలీసు చేస్తాం.
ఏ తప్పు చేయలేదు, ఎందుకు తీసుకొచ్చిండ్రు?
ఆయన చూపియండి.
ఆ వాడు ఏం చేస్తారో
పిల్లలు ఏం చేయాలా? ఏం కావాలా?
ఆ పిల్లం పిల్లలకి ఏం
నాకు తల్లిదండ్రులు లేరు. నా మొగుడే అని నాకు, నా మొగుడే అని నాకు. నాకు తల్లిదండ్రులు లేరు.
అసలు వాడిని ఉంచి కూడా ఏం చేసిండ్రో తెలియట్లే.
నా పిల్లలు ఏం కావాలా?
వాడిని అసలు ఇంతవరకు చూపించమే లేదు.
ఆ, వద్దు, మందు తాగి సావాల్సి వస్తుంది ఇప్పుడు. ఆయన చూపిపోతే ఇప్పుడు ఆయన చూపియాలి ఇప్పుడు.
తెల్లారుజామున వచ్చినాం మేము. ఎందుకని చూపించలేదు?
ఆ. హరికృష్ణ అంటే ఆ ఉచ్చుల హరికృష్ణ అనేవాడే మా ఊళ్ళో లేడు. ఆ ఉచ్చుల హరికృష్ణ అని కొట్టానన్నాడు. అసలు ఆ ఉచ్చుల హరికృష్ణ ఎవడు? ఆ సీఏ గారిని పంపించమను. ఆ ఉచ్చుల హరికృష్ణ అని తీసుకురమ్మను సీఏ గారిని. ఆ బొబ్బిలి గారిని పంపించడాన్ని ఆ సీఏ గారిని తీసుకురమ్మను.
మేము కూడా చూస్తాం వాళ్ళని.
అరెస్ట్ వారెంట్ లేకుండా ఏ రకంగా వచ్చి అరెస్ట్ వారెంట్ ఉండాలా?
పోలీసు లేకుండా ఏం చేస్తారు? నాయకుడు కాలు దాటకండి అసలు.
పోలీస్ యూనిఫామ్ ఉండాలా?
నాయకుడు కమ్ముడు పోయి మేము కొట్టలేక వీళ్ళు.
కారు ఉండాలా? పోలీస్ కారు ఉండాలా? యూనిఫామ్ లేకుండా, అరెస్ట్ వారెంట్ లేకుండా, పోలీస్ కారు లేకుండా ఏ రకంగా వచ్చి తీసుకుపోతారు? ఆ నాలుగింటికి తీసుకొచ్చారు. ఇప్పుడు టైం పదకొండు అవుతుంది. ఆయన చూపి ఎందుకు చూపించట్లా మీరు? ఏ రకంగా చూపించట్లా?
తిన్నాడో తినలేదో అసలు ఏం చేసిండ్రు, అడ్రస్ లేదు.
అది తిన్నడా లేదా? స్పృహ ఉందా లేదా? చూపియాలిగా, చూపియాలిగా. స్పృహ ఉందా లేదా? ఎందుకు చూపించట్లా మరి? ఇప్పుడు చూపియందా లేదు?
వాళ్ళ గుంజుకోవాలని నాలుగింటికి లేచి పని ఆయన ఉండడు.
నేను ముందు బిడ్డ తాగి సత్తా. నా మొగుడు ద్వారా చూపిపోతే నా ముగ్గురు పిల్లలు అన్యాయం అయిపోవాలా?
ఆయన ఉండకపోతే ఎటు ఎత్తుకొని పోయేవాళ్ళు. ఇప్పుడు కళ్ళకు ఎటెత్తుకుపోయి ఏం చేయాలైనా?
ఆ, నాకు తల్లిదండ్రులు లేడు. నాకు అన్ని నాకు మొగుడే. నా ముగ్గురు పిల్లలు ఏం కావాలా? నాకు ఆయన చూపియండి ముందు. ఆయన చూపిస్తేనే నేను ఎన్నించిపోయేది. లేకుంటే మందు బుడ్డ తాగి సత్తా. అది
మందు బుట్టిదిగో మాకు నా కాడే ఉంది. మందు తాగాని సత్తం కానీ మేము పోము. ఆ మందు బుట్టి మందు బుట్టిదిగో వాడా బొబ్బిలి కాడు. మరి రెండు కుటుంబాలు నారుతున్నా. మందు బుట్టి ఆయన తాగాని సత్తం కానీ నా కొడుకు ఒక తప్పు చేయాలా, నా మొగుడు ఒక తప్పు చేయాలా? బొబ్బిలి కాడు తీసుకొచ్చిండు, వాడి కారులో తీసుకొచ్చిండ్రు.
అందరికి మంచిగా చేసిండ్రు కానీ ఎవరికి అన్యాయం చేయలే. అందరికి మంచిగా చేసిండ్రు. నా మొగుడైనా నా మామైనా ఆ, ఎవరికి అన్యాయం చేయలే.
యూనిఫామ్ లేకుండా మామూలు గుడ్డలతో తీసుకొచ్చిండ్రు.
అదే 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 అమ్మ, అదే అమ్మ,
జానుబాస, తంగడి జానుబాస ఎడ చికెన్ కొట్టు పెట్టి
బయటి
అదే అమ్మ.
తిప్పుతుండే జానుబాస.
బయటిది
మందు నిలువును తాగాని సత్తా.
వద్దు వద్దులే.
ఇక్కడ పై పైకి.
వాడు కారే వచ్చింది, వాడే పట్టుకొచ్చిండు, వాడే కొట్టిండు, సీఎం గారు కొట్టిండు.
మీ ఇష్టం సార్. సార్ సార్
సార్ కేసులు పెడతా కూర్చోండి, మీరు ఎక్కడ కూర్చుంటారు కూర్చోండి, కూర్చోండి, ఎక్కడ కూర్చుంటారు?
కేసులు కట్టాల్సిన
ఎందుకు సార్?
గొడవ పడకండి, మీరు మాట్లాడకండి. డాక్టర్ గారు మాట్లాడతారు, మీరు మాట్లాడకండి.
మీకు సార్ మీకు
డాక్టర్ గారు మాట్లాడతారు, మీరు మాట్లాడకండి.
సార్
మీరు మాట అందరూ మాట్లాడొద్దు.
సార్ మీకు పెన్ను పేపర్ ఇచ్చారు.
డాక్టర్ గారు మాట్లాడతారు, అందరూ మాట్లాడొద్దు, అందరూ మాట్లాడొద్దు.
కేసు ఏ కేసు అయినా కట్టండి సార్. మీరు ఆపితే మీరు నన్ను ఆపారని ఇంకో కేసు కట్టండి, నాకేమి ఇబ్బంది లేదు. ఇప్పుడు మేము ఏమన్నా తప్పు చేసి మీ మీద ఎగబడి కొట్టడానికి వస్తే పలానా వాళ్ళని తీసుకొచ్చారు చూపించండి అంటే కేసు కడతంటే కట్టుకోండి, ఏమైంది సార్?
చూపించండి ఏమండి, కోర్టులో జడ్జి గారికి చూపించాలి మేము రిమాండ్ పెట్టేటప్పుడు.
మీరు రిమాండ్ సక్రంగా తీసుకొచ్చి రిమాండ్ చూపిస్తే సక్రంగా తీసుకొస్తుంది సార్.
మీరందరికీ ఎవరికైతే వాళ్ళు చూస్తాం.
కుక్కలు కొట్టినట్టు కొట్టిన తర్వాత ఏం రిమాండ్ సార్?
జడ్జి గారు చెప్పండి, మేము చెప్పుకుంటాం జడ్జి గారికి.
ఎవరు జడ్జి గారు మీరు చెప్పేదేంటి సార్? మేము అది మాట్లాడతానే కదా సార్ చెప్పేది మేము.
మేము పిటిషనర్ చెప్పుకుంటాడు, వాళ్ళ ఫ్యామిలీ చెప్పుకుంటారు.
సార్ మేము చదువుతున్నాం సార్, మేము మేము చెప్తున్నాం కదా, మేము మాట్లాడిన తర్వాత జడ్జి గారి దగ్గర ఎట్లా ప్రొసీడ్ అవ్వాలి అదంతా మేము చెప్తాం సార్. మీరు కేసు పెడతానంటే నేను వద్దు అన్న సార్, కేసు పెట్టుకోండి, అది ఇబ్బంది ఏం లేదు మాకు. మేము ఒక్కసారి మాట్లాడతాను సార్ అంటున్నారు, ఏంటి మీ ప్రాబ్లం ఏంటి?
దానికి లీగల్ గా ప్రాబ్లమ్స్ మీరు మేము లీగల్ గా ఏమో మీ లేదు, మీ లాయర్ని అడగండి.
ఫలానా లీగల్ ప్రాబ్లం అంటే ఏంటి సార్?
అడగటం కాదు సార్, నేను వాళ్ళ ఫాదర్ని తీసుకొని ఒక బంధువుగా వచ్చి మాట్లాడతాను అంటున్నారు. అది కూడా కాకుండా మీరు అసలు అరెస్ట్ రిమాండ్ ఎవరికో ఒకరికి ఇవ్వాలి కదా సార్, అరెస్ట్ నోటీస్ ఇవ్వాలిగా, ఎవరికి ఇచ్చారు?
ఏమన్నా వాళ్ళ ఫ్యామిలీకే ఇస్తాం,
ఏది వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీతోనే కావాలంటున్నారు సార్ మీరు.
వాళ్ళ తండ్రికే ఇస్తామండి, వాళ్ళ తండ్రికి ఇస్తాం మేము.
ఆ? సార్ ఎన్ని గంటలకు తీసుకొచ్చారు సార్?
ఎన్ని గంటలకు తీసుకొచ్చా? ట్వంటీ ఫోర్ అవర్స్ లో పెడతారు రిమాండ్.
ఎన్ని గంటలకు తీసుకొచ్చారు? ఎన్ని గంటలకు తీసుకొచ్చారు సార్?
ఎప్పుడైనా కావచ్చు, మా ఇష్టం.
ఎప్పుడైనా సార్ అరెస్ట్ చేసి తీసుకొచ్చేటప్పుడు ఇవ్వాలి సార్. లీగల్ ఇష్యూస్ సార్, మీకు తెలుసో లేదో, నేను చదువుకున్నాను, నేను చెప్తున్నాను సార్.
మేము కూడా చదువుకున్నాం.
అరెస్ట్ చేసి తీసుకొచ్చేటప్పుడు ఫ్యామిలీకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి నోటీస్ ఇవ్వాలి. మీరు ఇచ్చారా?
ఇచ్చారు లేదు చూడండి, అడగండి.
అరే మీకు తెలియదు సార్, ఎస్పీ రమ్మనండి, మీ సిఐ గారిని రమ్మనండి, నేను మాట్లాడతాను.
పదండి పదండి.
అట్లాగా సార్?
మా ఇష్టం అని కాదు, ముద్దాయి ఎప్పుడు అందుబాటులో ఉన్నా మీరు తీసుకురావచ్చు.
ఆ, మీరు మేము
ట్వంటీ ఫోర్ అవర్స్ లో రిమాండ్ పెట్టకపోతే తప్పు. ట్వంటీ ఫోర్ అవర్స్ లో రిమాండ్ పెట్టకపోతే
అట్లాగా సార్, మీరు ట్వంటీ ఫోర్ అవర్స్ కాదు, ఇంట్లోంచి సార్ ఒక్క నిమిషం, ఇంట్లోంచి ఎత్తుకొచ్చేటప్పుడు అటెండెన్స్ ఇవ్వండి సార్.
రూల్స్ అయితే సార్, మీరు వెళ్ళిపోవాలి
నేను ఒక మాట చెప్పేదండి, ఇంట్లోంచి అరెస్ట్ చేసి చూపించేటప్పుడు మీరు నోటీస్
ఇక్కడ నుంచి క్లియర్ చేయండి.
ఒకసారి మీ లాయర్ గారితో మాట్లాడండి సార్.
ఇవ్వరండి.
ఒకసారి మాట్లాడండి.
అది.